సో చూడండి, ఇక్కడ 5.87 వచ్చిందనమాట. అంటే 5 ఎకరాల 87 సెంట్లు ఉంది. ఈ విధంగా పొలం మొత్తం తిరిగితే ఇక్కడ మనకు ఈ విషయంలో అనేది ఎన్ని ఎకరాలు మన చేను ఉంది, ఎంత ఉంది అనేది, ఎన్ని సెంట్లు అనేది మనకు తెలుస్తుంది అనమాట.
Audio Jungle.
అదే ఇక్కడ చూడండి, ఇక్కడ 0 ఉంది. ఇప్పుడు మనము ఈ పొలాన్ని మొత్తం సర్వే చేయాలన్నమాట. ఈ పొలాన్ని మొత్తం సర్వే చేస్తే మనకి ఎంత ఏరియా క్యాలిక్యులేషన్ అనేది, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎన్ని హెక్టార్లు ఉన్నది అనేది మనం ఇప్పుడు చూద్దాము. చూడండి, దీన్ని పట్టుకొని ఇట్లా మనం పొలం ఎంత ఉందో ఆ పొలం చుట్టూ తిరిగితే మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఏరియా ఉంది కదా. సో అక్కడ మనకు ఎకరాలలో చూపిస్తుంది. సరే, అయితే మనము ఏరియా అయితే క్యాలిక్యులేషన్ చేద్దాం.
ఈ GPS name వచ్చేసి గార్మిన్ అంటారు. గార్మిన్ GPS అని ఆన్లైన్లో టైప్ చేస్తే మనకు ఫ్లిప్కార్ట్లో లేదా అమెజాన్లో ఈ గార్మిన్ GPS అనే డివైస్ అయితే మనకు దొరుకుతుంది. సో ఆ డివైస్ని మనము ఆర్డర్ పెట్టుకొని మనం పొలాన్ని అయితే సర్వే చేసుకోవచ్చు అన్నమాట.
సో ఈ విధంగా మనం ఏరియాను, మన పొలాన్ని ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సర్వేయర్ అవసరం లేకుండా, గవర్నమెంట్ సపోర్ట్ అవసరం లేకుండా కేవలం ఈ మిషన్ తోటే మనం సరే భూమిని అనేది సర్వే చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్.